మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బద్వేల్ మండలం గుంతపల్లె గ్రామ రెవెన్యూ పొలంలోని 948 సర్వే నెంబర్లో 10 ఎకరాల 38 సెంట్ల భూమిలో ఏదైతే వంకపురం బోక్ అని చెప్పేసి అని కూడా బద్వేల్ తహసీల్దార్ గారు ఈరోజు ఒక హెచ్చరిక బోర్డును కూడా ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు మన సుమన్ టీవీ కూడా ఇక్కడికి వచ్చింది, మనం చూపించబోతున్నాము. ఏదైతే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా దాంట్లో వాళ్ళు రాసిన పరిస్థితి. అంటే ఇప్పుడు ఏదైతే వీళ్ళు ఇది భూమి ఎవరైతే బేస్మెంట్ వేశారో ఆ బాధితులు కూడా మనతో పాటు ఉన్నారు. వారు ఏం చెప్తారు, అసలు ఏంటి అంటే ఈ భూమి వీరిదా లేదంటే ప్రభుత్వందే, అసలు ఏంటి అని చెప్పేసి కూడా బాధితులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చెప్దాం. మా చెప్పండి, ఏంటి అసలు ఈ భూమి మీదా, ఏంటి ఇది చెరువు వంకపురం బోక్ అంటున్నారు, అంటే వంకపురం బోకేనా కాదా?
అది కాదు. ఇది మాదే సార్. 40-80 ఏళ్ళ మించింది, 2 తరాలు అయిపోయినాయి. ఇప్పుడు ఒక ఆయన రాజా అని ఆయన మిట్ట మీద ఉన్నాడు. రాజా అని దీంతో మాకు బాగా ఉంది అని అంటున్నాడు. మేము సాకలోళ్ళము, ఆయనకు బాగా మెట్టొచ్చది. మీరే చెప్పండి సార్, మాకు న్యాయం చేయాలా? 10 సెంట్లు అయితే మాకు 10 సెంట్లలో ఆయనకి ఎట్లా స్థలం వచ్చేది? ఎట్లా వచ్చేది సార్? మాకు న్యాయం చేయాలా? ఇన్నాళ్ళ మించి ఉండేది ఈ పొద్దు ఎట్లా వచ్చేది సార్ ఆయనకు? అప్పుడే మళ్ళీ ఫస్ట్ మేము ఫస్ట్ ఉన్నప్పటి నుంచి మా మామల తరం ఉన్నప్పటి నుంచి మాకు బాగా ఉండదు అనలేదు కదా. ఈ పొద్దు ఎట్లా వచ్చింది సార్? వాళ్ళు నా ఇల్లు, మేము సాకలోళ్ళము, మా సాకలోళ్ళ కాడికి వచ్చి అన్యాయం చేద్దామని ఉండడా? మాకు ఇదేదో ఒకటి తెగాలి సార్, మాకు న్యాయం చేయాలి. మాకు న్యాయం చేసి మాకు బోర్డు తీపియాలి. ఆ బోర్డు తీపిచ్చేంత వరకు మేము ఇట్నే మాట్లాడుతుంటాం.
అంటే బద్వేలు ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడ పెట్టిన బోర్డులో కూడా వాళ్ళు హెచ్చరిక బోర్డు అనేది ఒకటి పెట్టారు. అంటే ఇది ఏదైతే ఇది వంకపురం బోక్ అంటున్నారు, అసలు ఇది వంకపురం బోకా లేదు మీ పెద్దల కాలంలో నుంచి కూడా మీకు ఎవరన్నా ఇది ఇచ్చారా? మీకు దీనికి సంబంధించి ఏమన్నా పేపర్లు ఏమైనా మీకు ఏమైనా ఉన్నాయా?
మాకు ఉండయి సార్, మాకు ఉండయి, ఉండయి అందరికి, అందరితో పాటు మాకు ఉండయి. మళ్ళీ లేకుండా ఎట్ట పోతే ఉండయి మాకు. మా కాడ కాగితాలు ఉండయి, మాకు ఇచ్చినట్టు మాకు కాగితాలు ఉండయి.
ఇప్పుడు
మా కాడ మా మామ అయ్యా ఉండ మాకు ఇచ్చినారు, మా కాడ కాగితాలు ఉండయి.
ఎందుకు దీంట్లో వీరు ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం చెప్తారో కూడా వారిని అడిగి. అమ్మ చెప్పండి, మీరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడనే ఉంటాం సార్. మేము ఉండబట్టి నా పెళ్ళి కానీ 40 సంవత్సరాలు అయింది. నా మా మర్దులు, మా ఆడబిడ్డలు కానీ చిన్న పిల్లలు, మా అత్త చనిపోయినది, మా మామ ఉన్నాడు. కానీ వాళ్ళు ఏం తెలియదని చెప్పి మా బాగచ్చులు భూములన్నీ వాళ్ళ ఆన్లైన్తో చేపించుకున్న వాళ్ళ భూములన్నీ ఈ పొద్దు ఈ స్థలానికి కానీ పెండింగ్ పెట్టి మా మామ పేరుతో 60 సెంట్లు అడంగల్లో కానీ ఉంది. కానీ ఏమంటే వాళ్ళు మచ్చుగత్తులు తీసుకొని గొడ్డెండ్లు తీసుకొని మా మీదకి వచ్చి ధాన్యంగా ఈ నరుకుతాం చంపుతాం అనే రకంగా ప్రవర్తన చేస్తాండరు. ఇది వంకపారంపాకు అంటే ఉంది కదా, 10 ఎకరాల చిల్లర ఉంది అంటాండారు కదా, అంతగాని చెయ్యాలి కదా. అదే రకంగా చేసినప్పట్లో మేము ఈ పొద్దు మాకు ఈ ఉండే రొవంతలోనే వచ్చి మాకు ఎందుకు ఈ రకంగా బోర్డు నాటిండ్లో, ఇది సర్వే నెంబర్ కానీ అది కాదు, ఏరే నెంబర్తో బాతుండరు. మాకు ఆ బోర్డు తీసే ప్రభుత్వం చేయాలి సార్. మేము ఎప్పుడో నా 30-40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. కానీ మా పుట్టింటి కాడ కానీ తెలుగుదేశం పార్టీనే. ఈ పొద్దు మేము యా ప్రభుత్వం కాదని చెప్పి మమ్మల్ని ఈ రోడ్ల మీద కేడ్చి ఒక నరసింహనాయుడు, ఒక రామ్మూర్తి వీళ్ళందరూ కానీ ఇట్లా చేసి ఈ పొద్దు మమ్మల్ని ఈ రకం చేస్తాండారు నోర్లు దారిలేని వాళ్ళను. ఈ రాజానే ఆయన ఎత్తి, రాజానే ఎత్తి మమ్మల్ని రోడ్ల మీదకి తీయాలా అని చెప్పి ఈ రకంగా చేస్తాండు. మోదేపల్లి రాజా, చీను, సుబ్బరాయుడు వీళ్ళందరూ మా బాగత్తుల్లే, మోదేపల్లి వాళ్ళే. కానీ మమ్మల్ని ఎందుకు ఇట్ట చేస్తాండారో మా భూములు మాకు చెందేటట్టు చేసి ఎంఆర్ఓ సారు కానీ, ఈఆర్ఓ సారు కానీ, ఆర్డీఓ సారు కానీ అందరికీ కోడి నమస్కారం చేసుకుంటాము. అందరూ మేము మా వాళ్ళకి ఏది తెలియదని మమ్మల్ని అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మాకంతా న్యాయం జరిగేటట్టు చూడాలని కోరుకుంటాను సార్.
ఇప్పుడు బాధితులు కూడా ఒకటే చెప్తున్నారు, ఎంతసేపు ఉన్నా కూడా వారి నోట్లో నుంచి 3 పేర్లు మాత్రమే వస్తున్నాయి. ఏదైతే మా భాగస్తులు అంటున్నారు, అంటే ఇదంతా కూడా మేము చేసుకుంటా ఉన్నాము, వారికి మాకు మధ్య కూడా అంటే పంచుకోవాలని చెప్పేసి అని కూడా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అంటే ఇది వంకపురం బోకు అంటే ఇది ఎలా సాధ్యమవుతుంది ఏంటి అని చెప్పేసి అని కూడా మనకు కూడా ఒకవైపు కూడా మనం కూడా ఆలోచిస్తున్నాము. అంటే దీనిపైన కూడా అధికారులు ఏ విధంగా ఏం చెప్పబోతారో కూడా చూద్దాం. ఇప్పుడు వారు కూడా 3 పేర్లనే మాత్రమే ఆరోపిస్తున్నారు, రాజా, సీను, నరసింహనాయుడు అని చెప్పేసి అని వీరి పేర్లు చెప్తున్నారు. వీరికి ఈ భూమికి ఏంటి అసలు సంబంధం ఏమిటి అని చెప్పేసి అని కూడా అధికారులు చూసి వారిపైన కూడా ఏమైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటారా, వీరందరిపైన కూడా అంటే ఇది వంకపురం అయితే వీరిపైన కూడా ఖచ్చితంగా ప్రభుత్వం అయితే యాక్షన్ తీసుకుంటుంది. అంటే ఇది వంకపురంబోకులోనే వీళ్ళు కానీ ఇలా బేస్మెంట్ కానీ వేసింటే కూడా ప్రభుత్వం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుని వీరి మీద కూడా అనేక రకాలుగా చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. వారిపైన కేసులు పెడతారో మరి ఇంకా ఏమేమి జరుగుతాయో కూడా వేచి చూడాల్సిన పరిస్థితి.